మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ మంత్రి malla reddy కొత్త ప్లాన్ వేశారు. ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో టీడీపీలో చేరేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే కొంతమంది అనుచరుల అభిప్రాయాలను సేకరించిన malla reddy ఇవాళ రాత్రికి మరికొంతమందితో సమావేశం కానున్నారు. టీడీపీలో చేరితే తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారని ఆశలు పెట్టుకున్నారు. అయితే బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా పనిచేసినప్పటికీ అక్రమాలన్నీ బయటపడుతూ ఉండటంతో కూడా malla reddy ఇలా ఆందోళన దిగినట్టు తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్ లో ఉంటే కేసులు ఎదుర్కోలేమన్న ఆలోచనలో ఆయన ఉన్నట్లు, అందుకే టీడీపీలో చేరితే కేంద్రంలో బీజేపీ మద్దతు తెచ్చుకోవచ్చు అన్నట్లుగా కూడా ఆయన ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ఇటు అనుచర వర్గంతో చర్చించి టీడీపీలో చేరే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తోంది. సో ఒకవేళ కనుక టీడీపీలో చేరితే ఇక్కడ తెలంగాణలో టీడీపీ అధ్యక్ష పదవి ఆయనకి దక్కుతుంది అని భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే అనుచరులతోనైతే ఆయన కొత్త ప్లాన్ గురించి డిస్కస్ చేయడం అయితే అయిపోయింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లైవ్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, malla reddy కొత్త ప్లాన్ గురించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రేణుశ్రీ, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే అయినటువంటి బీఆర్ఎస్ నేత malla reddy టీటీడీపీలోకి వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంప్రదింపులు జరిపినట్టు కూడా మనకి సమాచారం ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు మేడ్చల్ ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తన యొక్క అనుచరులు ఎవరైతే ఉంటారో వారందరితో కూడా ఒక రహస్య ప్రాంతంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి టీటీడీపీ టీటీడీపీలోకి వెళ్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా చర్చించినట్టు కూడా మనకు సమాచారం ఉంటుంది. కొంతమంది అక్కడ వాళ్ళని మేడ్చల్ ఆ నియోజకవర్గ పరిధిలో కొందరు నేతల్ని, బీఆర్ఎస్ నేతల్ని సంప్రదించగా వారు కూడా అదే అదే సమాచారం చెప్పడం జరిగింది. అంటే ఖచ్చితంగా ఆ టీటీడీపీలోకి malla reddy ఎక్కువగా వెళ్ళే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే చూసాం మనము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత malla reddy అక్రమాలపై నిగ్గు తెలుస్తుంది. ఇప్పటికే చాలా వరకు అతను అటువంటి కాలేజీలు కానీ, అతను అదేవిధంగా వ్యవసాయ ల్యాండ్స్ అక్రమాలు కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్న నేపథ్యంలో సో ఇప్పటికే చాలా వరకు అతనిపై కూడా కేసులు కొన్ని నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దానిలో భాగంగా ఇక తను ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్లోకి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ టీటీడీపీలోకి, ఎందుకంటే గతంలో చూసాము అసలు ఒకప్పుడు ఆ టీడీపీ లేనే లేదని చెప్పేసి కూడా అన్నారు. కానీ రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే మాత్రం మల్కాజ్గిరి నుంచి ఒకే ఒక ఎంపీగా malla reddy గెలిచారు. తనతో పాటు పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా గెలిచారు. వాళ్ళందరూ కూడా ఇటు బీఆర్ఎస్లోకి వచ్చారు. వాళ్ళతో పాటుగా ఒకే ఎంపీ ఒకే ఎంపీగా గెలిచినటువంటి టీడీపీ నుంచి గెలిచినటువంటి malla reddy కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. సో ఇక పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా malla reddy అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తున్న నేపథ్యంలో సో ఇక తను ఇక చేసేది ఏమీ లేక అటు బీజేపీలోకి పోలేక ఇటు కాంగ్రెస్లోకి రాలేక సో ఇక ఖచ్చితంగా టీడీపీలోకి వెళ్తే ఖచ్చితంగా తెలంగాణ టీటీడీపీ అధ్యక్షుడిగా తనకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో దానిలో భాగంగా ఈరోజు మేడ్చల్ ఆ నియోజకవర్గం సంబంధించినటువంటి నేతలతోటి కూడా ఒక రహస్య ప్రాంతాల్లో చర్చలు జరిపినట్టు కూడా మనకైతే సమాచారం ఉంటుంది. సో చూడాలి ఇక బాబు అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారో అనేది కూడా కొంత మనకి తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే చూసాం మనము ఈ నెల పద్నాలుగో తారీఖు బాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొంత తెలంగాణ రాష్ట్రంపై కూడా ఫోకస్ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. దానిలో భాగంగా అంటే టీడీపీ అధికారంలోకి వచ్చింది అంటే మెజార్టీ సీట్లు అక్కడ వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వెంటనే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది నేతలతో కూడా ఇటు చంద్రబాబు నాయుడు కొంత వాళ్ళతో చర్చలు జరిపారు. అంటే ముఖ్యంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా టీడీపీ బలోపేతం కోసం మనం ఏం చేయాలి, ఎలా చేస్తే ముందుకెళ్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా టీడీపీ అంటే తెలంగాణలో టీడీపీ కూడా గ్రామ స్థాయిలో ఇంకా కేడర్ అలానే ఉంది. ఖచ్చితంగా నాయకత్వం లేకనే ఇలాంటి పరిస్థితి దాపురించింది కాబట్టి సో ఎవరైనా ఒకరు ఖచ్చితంగా దీనికి నాయకత్వం వహిస్తే ఖచ్చితంగా తెలంగాణలో కూడా టీడీపీ పుంజుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పేసి భావిస్తున్నారు. దానిలో భాగంగా గతంలో ఇటు malla reddy కి చంద్రబాబుకి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే మొదటి అతను ఒక పారిశ్రామికవేత్తగా ఉన్న సమయంలోనే తొలిసారి టీడీపీలోకి malla reddy వచ్చారు. ఆ సమయంలోనే తనకు ఎంపీగా కూడా ఇటు చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించారు. మల్కాజ్గిరి మల్కాజ్గిరి నుంచి కూడా తను గెలవడం జరిగింది. సో ఇక ఖచ్చితంగా ఆ సన్నిహిత చంద్రబాబు నాయుడు తోటి సన్నిహిత సంబంధాలు ఉన్న నేపథ్యంలోనే ఖచ్చితంగా ఇక తెలంగాణలో కూడా ఖచ్చితంగా అధ్యక్ష పదవి కోసం malla reddy చూస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. సో దానిలో భాగంగా ఈరోజు మేడ్చల్లో ఉన్నటువంటి తన యొక్క సన్నిహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా చర్చలు జరిపారు. సో చూడాలి ఇక ఎప్పుడు మరి బాబు అపాయింట్మెంట్ ఇస్తారనేది కూడా తెలియాల్సి ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా ఒకవేళ బాబు మాత్రం malla reddy కి అపాయింట్మెంట్ ఖరారు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇక malla reddy టీ టీటీడీపీలోకి వచ్చే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పార్టీ బలోపేతం కోసం ఖచ్చితంగా ఇక్కడ ఒక పార్టీ అధ్యక్షుడు ఉండాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సో ప్రస్తుతానికి ఇక్కడ పార్టీ అధ్యక్ష పదవి అంటే ఇక్కడ కొంత ఖాళీగా కూడా ఉన్నది కాబట్టి సో ఎవరినైనా ఒకరిని ఒక నేతని ఒక బలమైన నేతని ఇక్కడ అధ్యక్ష పదవి అధ్యక్షుడిగా ఉంచితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో కూడా టీడీపీ పుంజుకునే అవకాశాలు మెండుగా ఉంటాయని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా తన యొక్క అక్రమాలు ఏదైతే ఉన్నాయో, గతంలో చేసినటువంటి అక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో కొత్త వ్యూహం రచించారు. సో దానిలో భాగంగా కాంగ్రెస్ వెళ్దామని చెప్పేసి కూడా డీకే శివకుమార్ ముఖ్యంగా బెంగళూరులో కూడా ఒక రహస్యమైన ప్రాంతంలో డీకే శివకుమార్ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి అయినటువంటి డీకే శివకుమార్తో కూడా ఇటు సంప్రదింపులు జరిపారు. సో చేసేది ఏం లేక బీజేపీలోకి కూడా వెళ్దామని చెప్పేసి కూడా జోరుగా చర్చలు వచ్చాయి. సో తీవ్ర పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా మల్కాజ్ గిరి నుంచి తన కొడుకు భద్రారెడ్డి కూడా ఇటు బీఆర్ఎస్ నేత కేసీఆర్ అవకాశం ఇచ్చారు. కానీ దాన్ని తిరస్కరించారు malla reddy. సో ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్లేందుకు కూడా వ్యూహం పన్నారు. సో దానిలో భాగంగా తన కొడుకు భద్రారెడ్డి కూడా బీజేపీ టికెట్ వస్తుందని చెప్పేసి కూడా ఆశించారు. దానిలో భాగంగా పావులు కూడా కదిపారు. సో ఇక ఈటెల రాజేందర్కి మల్కాజ్గిరి టికెట్ కన్ఫర్మ్ అవడంతో చేసేది ఏం లేక ఇక తను ఏ పార్టీలోకి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి సో ఖచ్చితంగా ఇక తెల తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే ఖచ్చితంగా తెలంగాణలో తన పార్టీ అధ్యక్షుడిగా కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి కూడా భావిస్తున్నారు.
Right
దానిలో భాగంగా కొందరు అతనికి సన్నిహితంగా ఉండే నేతలు ఎవరైతే ఉంటారో వారితో మాత్రం చర్చలు జరిపారు. చూడాలి మరి ఇక అతను ఇక ఎలాంటి వ్యూహం అనుసరిస్తారు, మరి ఎప్పుడు బాబు అపాయింట్మెంట్ కోరుతారు, ఎప్పుడు అతను వస్తారనేది కూడా మనకి కొంత తెలియాల్సి ఉంటుంది, స్పష్టత కూడా రావాల్సి ఉంటుంది. రేణుశ్రీ.
right thank you Saidulu.